భూగోళ శాస్త్రంలో పటాలను చదవడం వలన వివిధ సమాచారాన్ని అర్థం చేసుకోవడం సులభం అవుతుంది. భారతదేశము ప్రధాన నేలలు రకాలు అనే ఈ పటం మనకేం తెలియజేస్తుంది? మన దేశంలో ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ రకాల నేలలున్నాయో తెలియజేస్తుంది. మన దేశంలో ప్రధానంగా 6 రకాల నేలలు ఉన్నాయి. అవి పర్వత నేలలు, ఒండ్రు నేలలు, పసుపు లేక ఎరుపు నేలలు, నల్లరేగడి నేలలు, లేటరైట్ నేలలు, శుష్క నేలలు. పర్వత నేలలు ఎక్కడ ఉన్నాయి? వీటి ప్రత్యేకత ఏమిటి? పర్వత నేలలు హిమాలయ రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలోనూ, దేశ తూర్పు, ఈశాన్య ప్రాంతంలో సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలో ఉన్నాయి. పర్వత నేలలలో పూర్తిగా ఏర్పడని మృత్తికలు ఉంటాయి. ఇక్కడ కొండవాలుల వెంబడి సోపాన పద్ధతిలో తోట పంటలను సాగు చేస్తారు. మన దేశంలో ఒండ్రు నేలలు ఎక్కడ ఉన్నాయి? వీటి ప్రత్యేకత ఏమిటి? మన దేశంలో ఒండ్రు నేలలు గంగా సింధు మైదానం విస్తరించి ఉన్న పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాంలోని బ్రహ్మపుత్ర నదీలోయలో, రాజస్థాన్లో కొంతమేరకు, గుజరాత్లోను, దేశ తూర్పు తీరం వెంబడి నదీలోయల్లో, డెల్టాలలో ఒండ్రు నేలలు విస్తరించి ఉన్నాయి. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీర ప్రాంతాలలో ఒండ్రు నేలలు ఉన్నాయి. ఒండ్రు నేలలు ప్రధానంగా నదీ ప్రవాహాల వలన మేట వేసిన మృత్తికలతో ఏర్పడినవి. అందువల్ల వీటిని నిక్షేపిత మైదానాలు అని అంటారు. ఉత్తర భారతదేశంలో హిమాలయ నదుల వలన, ద్వీపకల్ప ప్రాంతంలో తూర్పునకు ప్రవహించే నదుల వలన ఇవి ఏర్పడ్డాయి. మన దేశంలోని ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, లేటరైటు నేలలు, శుష్క నేలలు ప్రధానంగా ఆ ప్రాంతపు రాతి పొరల నుండి ఏర్పడినవి. మన దేశంలో ఎర్ర నేలలు విస్తారంగా ఉన్నాయి. దేశంలోని పెద్ద భూస్వరూపము ద్వీపకల్ప పీఠభూమికి పడమర వైపు అత్యధిక భాగంలోనూ, దక్షిణం వైపు ఉన్న ప్రాంతంలో ఈ ఎర్ర నేలలు ఉన్నాయి. అస్సాంలోని బ్రహ్మపుత్ర లోయను మినహాయించి దేశ ఈశాన్య ప్రాంతంలోని అన్ని రాష్ట్రాల్లో ఎర్ర నేలలు ఉన్నాయి. ద్వీపకల్ప పీఠభూమిలో విస్తరించి ఉన్న నల్లరేగడి నేలలతో పోలిస్తే ఎర్ర నేలలు తక్కువ సారవంతమైనవి.
మన దేశంలో నల్లరేగడి నేలలు ద్వీపకల్ప పీఠభూమిలోని పశ్చిమ ప్రాంతంలో అత్యధికంగా విస్తరించి ఉన్నాయి. ఈ నేలల్ని దక్కను జిగట నేలలు అని అంటారు. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర ప్రాంతంలో నల్లరేగడి నేలలు ఉన్నాయి. నల్లరేగడి నేలలకు తేమను నిలుపుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. పత్తి పంటకు అనుకూలమైనవి. నీటిపారుదల వసతి ఉన్న చోట అనేక రకాల పంటలు పండుతాయి. ఒక సంవత్సర కాలంలో అత్యధిక వర్షపాతము, ఉష్ణోగ్రతల పరిస్థితుల కారణంగా లేటరైట్ మృత్తికలు ఏర్పడతాయి. పశ్చిమ కనుమల ప్రాంతంలో, ఒరిస్సాలోను, తమిళనాడులో ఈ మృత్తికలు విస్తరించి ఉన్నాయి. తీవ్ర వేడిమి వాతావరణం, అత్యల్ప వర్షపాతం కారణంగా ఏర్పడే మృత్తికలు శుష్క మృత్తికలు. మన దేశంలో పశ్చిమ రాజస్థాన్లో ఈ మృత్తికలు ఉన్నాయి. వీటిని ఎడారి మృత్తికలు అని కూడా అంటారు. భారతదేశంలోని ప్రధాన నేలలను సూచించే ఈ పట సహాయంతో మనం మన దేశంలో ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ నేలలు విస్తరించి ఉన్నాయో తెలుసుకున్నాం. భౌగోళిక విషయాలను సులభంగా అర్థం చేసుకోవడానికి పఠ నైపుణ్యాలు తప్పనిసరి.